శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2022వ సంవత్సరం నవంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా tularasi వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటగా tularasi అనగానే ఎవరైతే వారి జన్మ జాతకరీత్యా అంటే పుట్టిన తేదీ, సమయం, ఇటువంటి సంవత్సరం వీటి రీత్యా చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం tularasi కింద పరిగణిస్తాం. అయితే ఎవరికైతే జన్మ జాతక వివరాలు తెలియవో, అంటే పుట్టిన తేదీ, నెల, సంవత్సరం, సమయం తెలియని వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు గమనించుకోవాల్సిన అంశం ఏమిటంటే వారి పేరులోని ప్రథమాక్షరం అంటే మొట్టమొదటి అక్షరం గనక రా, రి, రు, రే, రో, తా, తీ, తు, తే అనేటువంటి అక్షరాలతో వాళ్ళ పేర్లు మొదలవుతాయో వాళ్ళందరూ కూడా tularasi వారి కింద పరిగణించబడతారు. ఒక ఉదాహరణ చెప్పాలంటే రామారావు, రమ, రీమాసేన్, రోహిత్, తారక రామారావు ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా tularasi వారి కింద పరిగణించబడతారు. ఈ మాసం వీరి గ్రహగతులను కనుక పరిశీలించేటట్లయితే జన్మరాశిలో కేతువు, సప్తమ స్థానంలో రాహువు, చతుర్థంలో శని, షష్ఠ స్థానంలో గురుడు, ప్రధాన గ్రహాల యొక్క గ్రహగతులు ఇలా ఉన్నాయి. అయితే ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే అర్ధాష్టమ శని సంచారం అనేటువంటి tularasi వాళ్ళకి జరుగుతోంది. అయినప్పటికీ కూడా ఈ మాసం రాశ్యధిపతి అయినటువంటి శుక్రుడి యొక్క శుభగ్రహ దృష్టిరీత్యా చేపట్టినటువంటి ప్రతి కార్యక్రమంలోనూ మంచి విజయాలను నమోదు చేసుకుంటారు. అంతేకాకుండా tularasi వాళ్ళు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఈ మాసంలో అనేక రకాలైనటువంటి ప్రముఖమైనటువంటి కార్యక్రమాలు ప్రారంభించటం, ప్రారంభించినటువంటి కార్యక్రమాలని విజయవంతంగా ముగించడం అనేటువంటిది జరుగుతుంది. ఇది బాగానే ఉంది. అయినప్పటికీ కూడా అర్ధాష్టమ శని సంచార రీత్యా అప్పుడప్పుడు చేసేటువంటి పనుల్లో ఆటంకాలు కలగటం అనేటువంటిది జరుగుతుంది. ఇలా జరిగినప్పుడు ఈ tularasi వారు పెద్ద పెద్ద పనులు, చాలా పెద్ద కార్యక్రమాలు 10 మందిని పిలిచి చాలా ఘనంగా ప్రారంభించి ఆ పనుల్ని ముగించేటువంటి సమయంలో ఈ శనికారకత్వ రీత్యా ఆటంకాలు వచ్చే అవకాశం ఉంటుంది. వచ్చినప్పుడు సాధారణంగా వీరు చేసేటువంటి పని ఏంటంటే పని 90% పూర్తయిన తర్వాత ఇంకా 10% మిగిలింది అన్న తర్వాత కూడా చివరిలో విసుగు పుట్టి ఆ పనిని వదిలివేయటం జరుగుతుంది. ఇటువంటి తప్పులు ఈ మాసం చేయకుండా ఉండటం అనేటువంటిది tularasi వారికి ముఖ్యంగా చెప్పదగిన సూచన. కొంచెం సంయమనం, కాస్త ఓర్పు పాటించగలిగితే మీరు చేపట్టినటువంటి ప్రతి పనిలోనూ విజయఢంకా మోగిస్తారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మరి ముఖ్యంగా ఈ tularasiలో జన్మించినటువంటి పురుషుల విషయానికి వచ్చేటట్లయితే ఎవరికైతే మధ్య వయసు అంటే సుమారుగా 30 సంవత్సరాలు దాటిన తర్వాత ఉండేటువంటి పురుషులందరికీ tularasi వారికి స్వగృహ యోగ్యత, స్థిర చరాస్తులు కొనుగోలు చేయటం, నూతన వాహనాలు కొనుగోలు చేయటం, ఇటువంటి మంచి కార్యక్రమాలు జరిగేటువంటి అవకాశాలు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక tularasi స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే సహజ సిద్ధంగానే రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు జన్మరాశిలో ఈ మాసంలో కొంతకాలం పాటు తదుపరి ద్వితీయ రాశి అయినటువంటి Vruchika rasiలో సంచరించడం వల్ల మంచి విలువైనటువంటి ఆభరణాలు కొనుగోలు చేయటం, అలాగే లగ్జరీ ఐటమ్స్, కళాఖండాలు కొనుగోలు చేయటం, ఇటువంటి వాటి మీద tularasi స్త్రీలు ఎక్కువ మక్కువ చూపించడం అనేటువంటిది జరుగుతుంది. వాటిని సొంతం చేసుకోవడం అనేటువంటిది కూడా జరుగుతుంది. tularasiకి రాజయోగ కారకుడైనటువంటి శని అర్ధాష్టమ స్థానంలో అంటే నాలుగవ ఇంట సొంత క్షేత్రంలో మకర రాశిలో సంచరిస్తూ చేపట్టేటువంటి ప్రతి పనిలోనూ రాజయోగం ఇవ్వటం జరుగుతుంది. అయితే మరి అర్ధాష్టమ శని ప్రభావం వల్ల ఆటంకాలు వస్తాయని చెప్పాం. అర్ధాష్టమ శని ప్రభావం వల్ల అన్నీ ఉన్నప్పటికీ కూడా మానసికంగా అనుకోని ఆందోళన కలగటం, ప్రతి సందర్భంలోనూ మానసిక చాంచల్యానికి గురవటం అనేటువంటిది జరుగుతుంది. ఇటువంటి అంశాలన్నింటినీ tularasi వారు ప్రయత్నపూర్వకంగా అదమాయిషి చేసుకుని వారి మనసుని వారు అదుపు చేసుకుని ప్రతి పనిని ఏమాత్రం ఆలోచించకుండా సంకోచించకుండా ముందుకు దూసుకు వెళ్ళేటువంటి పరిస్థితిగా గనక ఏర్పాటు చేసుకోగలిగితే ప్రతి పనిలోనూ విజయం సాధించడం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. ఇక tularasi విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే అర్ధాష్టమ శని సంచారం జరుగుతోంది. విద్యాస్థానంలో శని సంచారం వల్ల కొంచెం చదివేటువంటి పనిలో ఏకాగ్రత లోపించటం జరుగుతుంది. కనుక tularasi విద్యార్థులు దక్షిణామూర్తి యొక్క ఆ స్తోత్రాన్ని పఠించండి, విద్యాయోగం తప్పకుండా పెరుగుతుంది. ఇక tularasi నిరుద్యోగుల విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసం శుక్రగ్రహ అనుకూలత వల్ల ఎవరైతే ఉద్యోగాల కోసం అప్లై చేస్తుంటారో, పెద్ద పెద్ద యూనివర్సిటీస్ కోసం వాటి అడ్మిషన్ల కోసం అప్లై చేస్తారో, అలాగే విదేశాలు వెళ్ళడం కోసం ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకి ఈ tularasi వారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి నడుస్తోంది. మీరు కోరుకున్నటువంటి చోట ప్లేస్మెంట్ లభించటం అంటే ఉద్యోగం లభించడం అనేటువంటిది జరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల విషయానికి వచ్చేటట్లయితే రాజయోగ కారకుడైనటువంటి శని చతుర్థ స్థానంలో ఉండి దశమ కేంద్రాన్ని వీక్షించటం వల్ల చేపట్టినటువంటి ప్రభుత్వోద్యోగంలో ఎన్జిఓస్ కావచ్చు, నాన్ ఎన్జిఓస్ కావచ్చు, అంటే ఉన్నతాధికారుల దగ్గర నుంచి సాధారణ గుమాస్తాల వరకు ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి రావాల్సిన బకాయిలన్నీ అందుతాయి, ప్రమోషన్లు కూడా లభిస్తాయి. వాళ్ళకి కావలసినటువంటి అన్ని సదుపాయాలు, వసతులు ప్రభుత్వం నుంచి చివరి రూపాయితో సహా రావటం అనేటువంటిది జరుగుతుంది. ఇక తులారాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తుల విషయాన్ని చూసేటట్లయితే చిన్న వ్యాపారస్తుల దగ్గర నుంచి బడా బడా బిజినెస్ మ్యాగ్నెట్స్, బిల్డర్స్, కాంట్రాక్టర్స్ వరకు కూడా ఈ శని యొక్క రాజయోగం రీత్యా మంచి ప్రాజెక్ట్స్ని చేపట్టడం, ఆ చేపట్టినటువంటి ప్రాజెక్ట్స్లో మంచి విజయాలు నమోదు చేసుకోవటం కూడా జరుగుతుంది. మరి ముఖ్యంగా తులారాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి జనాకర్షణ పెరుగుతుంది. అలాగే వీళ్ళు ప్రజల్లో చేసేటువంటి మంచి పనులకి అధిష్టానంలో మంచి గుర్తింపు లభిస్తుంది. ఇక ఎవరైతే సినిమా రంగంలో ఉన్నటువంటి కవులు, కళాకారులు, నటులు, దర్శకులు, తెర ముందు తెర వెనక ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా వారు చేపట్టినటువంటి ప్రాజెక్ట్స్లో మంచి విజయాలు నమోదు చేసుకుంటారు. అయితే తులారాశిలో ఉన్నటువంటి సినిమా రంగం వాళ్ళకి ప్రత్యేకంగా చెప్పదగిన విశేషం ఏంటంటే చిన్న సినిమాలు ఎక్కువ విజయాన్ని నమోదు చేసుకుంటాయి. పెద్ద సినిమాలు, పెద్ద ప్రాజెక్ట్స్ అనుకున్న స్థాయిలో ఆ విజయాలను నమోదు చేసుకోకపోవటం అనేటువంటిది కొంచెం విచిత్రంగా తోచేటువంటి అంశంగా గోచరిస్తోంది. ఇకపోతే ఏది ఏమైనప్పటికీ ఈ గ్రహగతుల రీత్యా షష్ఠ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావ రీత్యా tularasi వారికి శత్రుశేషం, రణశేషం, రుణశేషం అనేటువంటిది పూర్తిగా తీరిపోవటం కూడా సంభవిస్తుంది. లగ్నంలో కేతువు, సప్తమ స్థానంలో రాహు ఉండడం వల్ల సర్పదోష శాంతి పరిహార క్రియలను కనుక పాటించేటట్లయితే ప్రతి పనిలోనూ విజయం లభిస్తుంది. పనుల్లో ఆటంకాలు అనేటువంటివి కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఈ మాసంలో తులారాశి వారికి ముఖ్యంగా చెప్పదగినటువంటి పరిహారం ఏమిటంటే మహాలక్ష్మి అమ్మవారికి ఈ మాసం చందనంతో పూజ చేయటం, అంటే గంధంతో పూజించటం, లేదా చందనపు జలంతో అంటే నీటిలో శ్రీగంధాన్ని కలిపి లక్ష్మీదేవికి గనక అభిషేకం చేసేటట్లయితే మంచి ధనాకర్షణ కలుగుతుంది. చక్కగా ఎవరి రంగంలో అంటే వారు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో ఏ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకైనా చక్కటి ఆర్థిక అభివృద్ధి అనేటువంటిది తప్పనిసరిగా లభిస్తుంది. ఇక ఈ మాసం తులారాశి వారికి అదృష్ట సంఖ్య 6 కనుక ఈ నవంబర్ నెలలో 6, 15, 24 తేదీల్లో ఏవైనా సరే ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించేటట్లయితే మంచి విజయాన్ని నమోదు చేసుకుంటారు. అలాగే శుక్రవారం నాడు కానీ శనివారం నాడు కానీ పనులు ప్రారంభించేటట్లయితే చేసేటువంటి పనిలో విజయం తప్పనిసరిగా లభిస్తుంది. ఈ మాసం వీరి యొక్క అదృష్టమైనటువంటి రంగులు నీలం అంటే స్కై బ్లూ, అలాగే ఆకుపచ్చ, తెలుపు వీళ్ళ అదృష్ట రంగులుగా చెప్పబడుతున్నాయి. ఒకవేళ ధరించాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉండేటట్లయితే ఎల్లో సెఫైర్ని కనుక ధరించేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలని పొందగలుగుతారు. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని తులారాశివారు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని ఉంటారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.